హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో నందీశ్వర గాథను చదువుకున్నామండి. ఇవాళ భైరవావతార గాథను చదువుకుందాం. సూత మహర్షి శౌనకాది మునులతో ఇలా అంటున్నారు. ఓ తపోధనులారా, మీకిప్పుడు పరమేశ్వరుని పూర్ణావతారమైన భైరవావతార గాథను చెబుతున్నాను, శ్రద్ధతో వినండి. ఈ జగత్తంతా శివపార్వతుల లీలా విలాసమే. సహస్రకోటి జన్మార్జిత పూర్వపుణ్యం వలన తప్ప జ్ఞానవైరాగ్య సంపన్నుడైన శంకరుని యందు భక్తి పుట్టదు. భక్తి లేని వారికి ఆయన అనుగ్రహం లభించదు. హరిబ్రహ్మాదులు సైతం ఆయన మహిమను తెలుసుకోలేరు. లోకంలో ఇన్ని భోగాలు ప్రలోభ పెడుతూ ఉంటే వాటిని కాలదన్ని మనసును వైరాగ్యం వైపు మళ్లించుకొనవలెనంటే మాటలా? ఇది జ్ఞానం వల్లనే సాధ్యం. జ్ఞానం ఎప్పుడూ అవిద్య, అహంకారం అనే మాయచే కప్పబడి ఉంటుంది. అహంకారం అనగనిదే నేను యొక్క అసలు తత్వం గోచరించదు. హరిబ్రహ్మాదులు సైతం అహంకారానికి లోబడిన వారే. ఈ విషయంలో ఒక పూర్వగాథను చెబుతున్నాను, వినండి. పూర్వం ఒకప్పుడు దేవతలు ఋషులు కలిసి పరబ్రహ్మతత్వాన్ని తెలియగోరి బ్రహ్మగారి వద్దకు వెళ్ళి ప్రళయకాలంలో కూడా నశించని అవ్యయతత్వమేది అని ప్రశ్నించారు. దానికి ఆయన అహంకారంతో ఇలా ప్రత్యుత్తరమిచ్చాడు. ఓ జిజ్ఞాసువులారా, సృష్టి స్థితిలయకర్తను నేనే. నేను స్వయంభువను. నాకంటే అవ్యయతత్వం లేదు. బ్రహ్మగారి అహంకారానికి నవ్వి విష్ణువు అంతకు మించిన అహంకారంతో ఇలా అన్నాడు. ఓ వత్స, యోగీశ్వరుడవైన నీకు ఇట్టి మూర్ఖత్వం తగదు. నా నాభీకమలం నుండి ఉద్భవించిన నా కుమారుడవు నీవు. నారాయణుడను నేనే, పురుషోత్తముడను నేనే, యజ్ఞపురుషుణ్ణి నేనే. మాయ ఎప్పుడూ నా ఆధీనంలో ఉంటుంది. జీవులందరకు సర్వోత్తమ గతియగు పరమపురుషుణ్ణి నేనే. శివమాయా విమోహితులు, అహంకార పూరితులు, జీవభావ విలసితులు అగు హరిబ్రహ్మలు ఇలా వాదలాడుకుని సర్వత్రా ప్రమాణమైన వేదాలను ఆశ్రయించి నాశనం లేని ఏకైకతత్వం ఏది అని ప్రశ్నించారు. దానికి ఋగ్వేదం ఇలా బదులు చెప్పింది. సర్వ ప్రాణులు ఎవని యందు ఉన్నవో, ఎవని నుండి సర్వజగత్తు ఉద్భవించుచున్నదో ఆ రుద్రుడు ఒక్కడే పరమతత్వం. యజుర్వేదం ఇలా సమాధానం చెప్పింది. ఏ ఈశ్వరుడు సర్వయజ్ఞములచే మరియు యోగములచే ఆరాధింపబడుతున్నాడో, ఎవనిచే మాకు ప్రామాణ్యము లభించుచున్నదో అట్టి సర్వసాక్ష్యగు అద్వైతత్వము శివుడే. సామవేదం ఇలా సమాధానమిచ్చింది. ఎవరిచే ఈ జగచ్చక్రము త్రిప్పబడుతున్నదో, ఎవరిని యోగులు ధ్యానించెదరో, ఎవని ప్రకాశముచే జగత్తు ప్రకాశించుచున్నదో అట్టి అద్వయ పరమాత్మ ముక్కంటియే. అథర్వణ వేదం ఇలా నిశ్చయించి చెప్పింది. ఏ దేవదేవుని కృపచే భక్తులగు జనులు ఆయనను చక్కగా దర్శించుచున్నారో, ఎవడు దుఃఖమునకు అతీతుడో అట్టి అద్వయ నిర్గుణతత్వము శంకరుడే.
అలా ఆప్తవాక్యాన్ని పలికిన వేదమూర్తులను చూసి మాయా విమోహితులై వివేకాన్ని కోల్పోయిన హరిబ్రహ్మాదులు క్రుద్ధులై ఇలా అన్నారు. ఓ వేదమూర్తులారా, సత్యజ్ఞాన స్వరూపులైన మీరు వివేకాన్ని కోల్పోయి మాట్లాడుతున్నారు. దిగంబరుడు, వికృత వేషధారి, నాగాభరణుడు, వృషభవాహనుడు, భస్మధారి, స్త్రీకి లొంగిపోయి సగం దేహాన్ని ఇచ్చి ఎప్పుడూ వెంట పెట్టుకుని తిరిగేవాడు అయిన రుద్రుడెక్కడా? సంగరహితుడైన పరబ్రహ్మతత్వమెక్కడా? అల్పబుద్ధులైన హరిబ్రహ్మలు అహంకారంతో పలికిన పలుకులకు విచారించి సర్వవ్యాపకమైన ఓంకారం సశరీరంగా సాక్షాత్కరించి తత్వాన్ని ఇలా తెలియచెప్పింది. ఓ విధి మాధవులారా, స్వయం జ్యోతిస్వరూపుడైన రుద్రుని తపశ్శక్తియే పార్వతి. చిదానందగనుడైన రుద్రుని ఆనంద స్వరూపమే పార్వతి. సత్యపురుషుడైన రుద్రుని యొక్క జగత్సిద్ధి హేతువైన మాయాశక్తియే పార్వతి. వెలుగు సూర్యుని, వెన్నెల చంద్రుని, ఉష్ణగుణం అగ్నిని ఎలా విడిచి ఉండదో అలాగే ఆయన తపశ్శక్తి రుద్రుని విడిచి ఉండదు. రుద్రుని ప్రమోద కళారూపమైన ఆ తపశ్శక్తియే రుద్రాణి. సతి, హైమవతి, శివ, భవాని, అపర్ణ, ఉమా, కామేశ్వరి, శివకామిని, గిరిజ, పార్వతి ఇత్యాది అసంఖ్యాత నామాలున్నాయి. ప్రళయకాలమందు సృష్టి మాయలో లీనమవుతుంది. మాయ పరబ్రహ్మ స్వరూపుడైన రుద్రునిలో లీనమవుతుంది. కాముని పుట్టించిన ఈ విష్ణువు, కామానికి వశుడైన ఆ బ్రహ్మ, వీరిద్దరూ సచ్చిదానంద బ్రహ్మ శబ్దవాచ్యులెలా కాగలరు? కామును దహించిన రుద్రుడొక్కడే అవ్యయతత్వ స్వరూపుడు. ప్రణవం ఇలా తత్వోపదేశాన్ని చేసినా హరిబ్రహ్మల అజ్ఞానం నశించలేదు. అప్పుడు వారి మధ్య భూమ్యాకాశముల అంతరాళమంతా నిండిన గొప్ప జ్యోతి ఆవిర్భవించింది. దాని మధ్య త్రిశూలపాణి, పాలాక్షుడు, భుజగభూషణుడు అగు పురుషుడు గోచరించాడు. ఆ పురుషుని చూసి బ్రహ్మ, ఓ రుద్ర, పూర్వం నా లలాటము నుండి ఆవిర్భవించావు. నేనే నీకు రుద్రుడనే నామధేయాన్ని ఉంచాను. చెప్పు, నీకు ఏ వరం కావాలో కోరుకో అని గర్వంతో పలికాడు. ఆ మాటకు రుద్రుడు అత్యుగ్రుడు కాగా ఆ రౌద్రం నుండి తేజోవంతుడు, భయంకరుడు అగు ఒక పురుషుడు ముమ్మూర్తలా రుద్రుని పోలినవాడు ఆవిర్భవించాడు. అతనికి కాలభైరవుడని పేరు పెట్టాడు రుద్రుడు. రుద్రుని ఆజ్ఞను అనుసరించి అహంకారాన్ని ప్రదర్శించిన పితామహుని ఐదవ తలను ఎడమచేతి కొనగోటితో గిల్లివేశాడు కాలభైరవుడు. కాలభైరవుని ఆవిర్భావం ఇలా జరిగింది. తర్వాత ఏం జరుగుతుందన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.